Welcome back to my channel. ఈ రోజు అయితే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పాలక్ ఎగ్ బుర్జీ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట. ఆకుకూరలు తినను అని అల్లరి చేసే పిల్లలకి ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టండి. ఎగ్ బుర్జీ లాగా టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. ప్రాసెస్లోకి వెళ్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసేసుకోవాలన్నమాట. దాంతోపాటు పోపు దినుసులు కూడా వేసేసుకొని ఎండుమిర్చి కూడా ఒకటి సగం చేసేసుకొని వేసుకోవాలన్నమాట. పోపు మొత్తం మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకోవాలి. పోపు ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకుంది వేసేసుకోవాలన్నమాట. నేను ఒక 3 మీడియం సైజ్ పాలకూర కట్టలు అయితే తీసుకున్నాను అనమాట. దానికి 1 మీడియం సైజ్ ఆనియన్ అయితే తీసుకున్నాను. ఆనియన్స్ కొంచెం ఎక్కువ ఉంటే మన కర్రీ కూడా ఒదిగిస్తుంది అనమాట. ఎందుకంటే ఆకుకూర ఎంత వేసినా కానీ కొంచెమే అవుతుంది కాబట్టి దానికి తగ్గట్టు మీరు ఆనియన్స్ ఎక్కువ లేదా తక్కువ చేసుకొని వేసేసుకోండి. నేనైతే ఒక బిగ్ సైజ్ మీడియం అట్లా ఉండేది ఆనియన్ తీసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకున్నాను అనమాట. ఆయిల్ ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం పసుపు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకో. మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యాక పసుపు కూడా నేనైతే 3 కట్టల పాలకూర తీసుకున్నాను అన్నాను కదా, మంచిగా వాష్ చేసేసుకొని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇవి కూడా ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మనకి ఇసుక ఏమన్నా ఉంటే పోయేటట్టు మంచిగా నీట్గా క్లీన్ చేసేసుకొని వేసేసుకోవాలి. పాలకూర మొత్తం ఇట్లాగా ఆయిల్లో వేసేసుకొని కొంచెం నీరు అవన్నీ బయటకు వస్తుంది కాబట్టి మనం ఇప్పుడు ఇంత వేసినా కానీ కొంచెమే అవుతుంది కదా ఆకుకూర, అందుకని మంచిగా మిక్స్ చేసేసుకుంటూ ఆ వాటర్ అనేది పోయేదాకా మంచిగా కుక్ చేసేసుకోవాలన్నమాట. పాలకూరలో ఇప్పుడు వేసేసుకున్నాం కదా, మంచిగా తాలింపు పాలకూర కలిసేటట్టు కలిపేసుకోవడమే. ఇలా వేసాక ఒక 2-3 నిమిషాలు కనుక ఉంచితే దానంతటా అదే అణిగిపోతుంది, కానీ కింద తాలింపు అయితే మాడిపోతుంది అనమాట. అందుకని ఒకసారి అయితే మిక్స్ చేసేసుకొని ఒక 2-3 మినిట్స్ దాకా అయితే దాన్ని అంతే వదిలేద్దాము. మంచిగా అదే మంచిగా మగ్గిపోతుంది అనమాట. నేనైతే ఇప్పుడు 3 కట్టలు పాలకూర తీసుకున్నాను అన్నాను కదా, అందుకనే 3 అయితే ఎగ్స్ తీసుకున్నాను అనమాట. ఎగ్స్ తీసుకొని పాలకూర అంతా మగ్గిపోయేదాకా ఇప్పుడు మనం ఎగ్స్ అయితే బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు పాలకూర మంచిగా మగ్గిపోతుంది అనమాట. ఇలా ఎగ్స్ కొంచెం బీట్ చేసేసుకోవడం వల్ల తొందరగా మిక్స్ అయిపోతుంది అనమాట. లేదా డైరెక్ట్గా అయినా అంతే వేసేసుకోవచ్చు. చూసారు కదా, పాలకూర అయితే ఆల్మోస్ట్ ఆయిల్లో కూడా ఫ్రై అయిందనమాట. వాటర్ మొత్తం వదిలేసి ఈ స్టేజ్లో మనం అంతే కొంచెం సాల్ట్, ఆ స్పైసెస్ అన్నీ వేసేసుకుందాము. ఇంకొక 2 మినిట్స్ ఆకుకూరను మంచిగా ఆయిల్లో మగ్గనిచ్చాక అప్పుడు ఆ వాటర్ అనేది కూడా మంచిగా పోతుంది అనమాట. ఇప్పుడు నేను సాల్ట్ అంతే కారం ధనియాల పొడి అయితే వేస్తున్నాను అనమాట. మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పాలకూరలో కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి మనం సాల్ట్ చూసేసుకోవాలి, లేదంటే కొంచెం ఎక్కువ అవుతుంది అనమాట. అంతే కారం కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసేసుకొని ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలన్నమాట.
మంచిగా ఆయిల్లో స్పైసెస్ అన్నీ ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకుందాం. పాలకూర అంతే స్పైసెస్ అన్నీ ఫ్రై అయ్యి కొంచెం ఆయిల్ అనేది పైకి వచ్చేటట్టు ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇంకా కొంచెం నీరుంది ఎక్కడో కొంచెం, ఇదంతా మంచిగా ఫ్రై చేసేసుకొని ఒక 2 మినిట్స్ కనుక అంతే ఉంచితే ఆయిల్ అనేది పైకి వస్తుంది అనమాట. చూసారు కదా, ఇట్లా ఆయిల్ పైకి వచ్చేటప్పుడు మనం బీట్ చేసుకున్నాం కదా, ఆ ఎగ్ మిశ్రమం అయితే వేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మంచిగా మిక్స్ అవుతుంది అనమాట. అంటే మంచిగా అప్లై అవుతుంది పాలకూరకి. లేదు డైరెక్ట్గా వేసుకుందామన్నా వేసేసుకోవచ్చు. ఆమ్లెట్ లాగా వేసుకున్నాక ఎగ్ మొత్తం వేసుకున్నాక ఒక 1 మినిట్ అలా ఉంచేసి మొత్తం మిక్స్ చేసేసేయండి. ఇంతే అనమాట, సింపుల్. ఇంక ఇలా ఎగ్ మిక్స్ చేసేసుకొని మంచిగా ఫ్రై అయ్యేలాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటే ఇంకా ఎక్సలెంట్గా మనకి పాలక్ ఎగ్ బుర్జీ అయితే రెడీ అవుతుంది అనమాట. చపాతీలోకైనా అన్నంలోకైనా పుల్కాలోకైనా కానీ టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఆకుకూరలు తినను అనే పిల్లలకి ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టండి. అది కాక స్కూల్స్ కూడా రీఓపెన్ అవుతున్నాయి కాబట్టి ఈజీ ప్రాసెస్. మనకి ఆకుకూరలు పెట్టాలి అంతే యమ్మీగా టేస్టీగా పిల్లలకి అన్నీ కావాలి కాబట్టి ఎప్పుడన్నా ఒకసారి ఇలా ట్రై చేసి పెట్టేసేయండి. మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకేముంది, మంచిగా ఫ్రై అయిపోయింది అనమాట. బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకోవడమే, వేడివేడిగా అన్నంలో పెట్టేసుకొని తినడమే అనమాట. మరి రెసిపీ నచ్చిందా లేదా అనేది కమెంట్ చేసేసేయండి. చాలా రోజుల తర్వాత అయితే మన ఛానల్లో ఫుల్ రెసిపీ పెట్టాను కదా, మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కంపల్సరీగా కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. లైక్ చేసేసేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఇప్పుడు దాకా నాకు ఇచ్చిన సపోర్ట్ని ఇక ముందు కూడా ఇంతే మీ సపోర్ట్ని నాకు ఇస్తారని కోరుకుంటున్నాను. అంతే, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి నచ్చితే మాత్రం. ఓకే బాయ్, వెళ్ళొస్తాను. సైనింగ్ ఆఫ్ మీ భార్గవి, Tenali Pilla vlogs. Bye.